లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు హోరాకాల విశేషాల్లో గురువారం ఏ హోరని వినియోగించుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ గురువారం రవి హోరను కానీ చంద్రహోరను కానీ మనం వినియోగించుకోవచ్చు. అలాగే కుజహోరను కూడా వాడుకోవచ్చు. అయితే బుధహోర కానీ శుక్రహోర కానీ పనిచేయదు. ఈ బుధ శుక్రహోరలు ప్రతి సౌకర్యానికి కూడా శుభకరమైనప్పటికీ కూడా గురువారం అవి కలిసి రావు. కలిసి రాకపోగా కొన్ని వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది హోరాకాలాన్ని ఫాలో అయ్యేటటువంటి వ్యక్తులు, మన మిత్రులు గురువారం బుధహోరలో కానీ శుక్రహోరలో కానీ ఏదైనా పని ప్రారంభించి అది విఫలమైనట్టయితే హోరాకాలం కూడా సరిగ్గా పనిచేయట్లేదు అనేటువంటి అపోహకు లోనయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన ఈ గ్రహాల మిత్రత్వ శత్రుత్వాన్ని చూసుకుని మనం ఆ రోజు ఆ హోరం ఉపయోగించుకున్నట్టయితే మనం సత్ఫలితాలను పొందవచ్చు. అలాగే మిగిలినటువంటి శనిహోర గురువారం ఉపయోగించుకోవచ్చు. అలాగే మళ్ళా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.